సంగారెడ్డి జిల్లా కేంద్రమైన కంది గ్రామ పంచాయతీ సర్పంచ్గా మోహన్ రెడ్డి నామినేషన్ వేశారు. కంది గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను గెలిపించి కంది గ్రామ ప్రజలను సూచి సూచించారు. నాకు పై అధికారులతో సన్నిహిత సంబంధం ఉంది. మేజర్ గ్రామ పంచాయతీ కంది అని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని మీ ముందుకు వస్తున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించండి. మన కంది గ్రామ సర్పంచ్గా మీ ముందుకు వస్తున్నాను. మోహన్ రెడ్డి ఆశీర్వదించి కంది ప్రజలకు విన్నవించుకున్నారు.
ఎస్ మోహన్ రెడ్డి నేను సర్పంచ్గా నామినేషన్ ఈరోజు వేసినాను. నేను గ్రామం గురించి శాయశక్తులా కృషి చేసి మంచి పేరు తెచ్చుకుంటానని కోరుకుంటున్నా. మన గ్రామంకు పరిశుభ్రత, వాటర్ వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుడు కానీ, మరియు ఏ డ్రైనేజీ ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా అందరితో కలిసి, మెంబర్లతో కలిసి శాయశక్తుల కృషి చేసి ఎంపీ ఎమ్మెల్యే ఫండ్ తెచ్చి మంచి పని చేస్తానని కోరుకుంటూ నేను చెప్తున్నా. సర్పంచ్గా ఎన్నికైన వెంటనే గ్రామం వారంకు ఒకసారి కంపల్సరీ గ్రామం చెక్ చేసి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా, వాటర్ది కానీ డ్రైనేజీ కానీ ప్రాబ్లం ఉంటే మంచి చేస్తా అని కోరుకుంటున్నా. వాటర్ కూడా ఒక టైం ఫుల్ ఇడవాలని అనుకుంటున్నాము. మెంబర్ల సహకారంతో, ఇంతకుముందు చేసిన మెంబర్ల సహకారంతో, అనుభవజ్ఞులతోని సలహా తీసుకొని మంచి వాటర్ ఇడవాలని కోరుకుంటున్నా. జై తెలంగాణ.